ఎంత విస్తరించిపోతూ ఉందంటే ప్రియులారా, ఒక వ్యక్తి మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు చూద్దాం, విందాం.
అనుకోవద్దు, హీరోయిన్లు అందరూ మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం. అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు, హీరోయిన్లు అందరూ మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం. అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు, హీరోయిన్లు అందరూ మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం.
ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడంటే, అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలకు వేసుకుంటే ఆ బట్టలు వేసుకోకూడదమ్మా అని చెప్తున్నాడు.
అమ్మాయిలు హీరోయిన్లు బట్టలు పెడితే.
దానికి మాటల సంబంధమైన యుద్ధం జరుగుతుంది. అంటే లోకంలో మంచి లేనే లేదు. మంచి చెప్పేటోడు, మంచిది చేసేటోడు వాడు ఈ లోకానికి చెడు, ఈ లోకానికి చెడు. మంచి చెప్పకూడదు, ఎవరికి కూడా మంచి చెప్పకూడదు. ఎంతసేపు చెడు చెబితే వినటానికే వస్తున్నారే కానీ, చెడు చెబితే వినటానికి వస్తున్నారే కానీ మంచి సభలకు ఎవరు వెళ్తున్నారు? మంచి చెప్ప మంచిని వినడానికి ఎవరు వెళ్తా ఉన్నారు అని అంటే ఎవరు వెళ్ళటం లేదు. ఈరోజు జబర్దస్తులు కనపడతాయి. శివాజీ ఏమంటున్నాడు? అమ్మాయిలు అమ్మాయిలు ఇట్లాంటి బట్టలు వేసుకోకూడదమ్మా, మనకు మంచిది కాదు అని చెబితే నువ్వు ఎవడరా మాట్లాడడానికి, నువ్వు ఎవడరా చేయడానికి అని అంటున్నాడు. సమాజమంతా కూడా అతన్ని మాటల యుద్ధముతో, అందుకే బైబిల్ చెబుతుంది కదా, కత్తి వంటి మాటలు గలవారు కలరు అని. కత్తి వంటి మాటలతో ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్క చిన్న పదం, చెడ్డ పదం వాడాడు. ఏంటంటే సామాన్లను మా వాడాడు, అది పట్టుకున్నారు. ప్రియులరా, ఇంత మంచిని పట్టుకోరు కానీ ఆ చిన్న పదాన్ని పట్టుకొని మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఎంతవరకు న్యాయము? దేవుడు సహిస్తున్నాడు అని అంటే ఇది ఎంతవరకు న్యాయము?